దేశంలోనే అతిపెద్ద లిక్కర్ స్కామ్గా ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ పేరొందింది, మనందరికీ తెలుసు. నాడు లిక్కర్ స్కామ్ సమయంలో మంత్రిగా ఉన్నటువంటి, ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి నారాయణ స్వామిని అయితే నిన్న సిట్ అధికారులు అయితే ప్రశ్నించడం జరిగింది. ఈ సందర్భంగా కొన్ని కీలక విషయాలు రాబట్టడంతో పాటు narayana swamy మొబైల్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, ఆ రెండింటినీ కూడా సీజ్ చేసి డేటా అనాలిసిస్ కూడా పంపినట్టుగా తెలుస్తుంది. నిన్న narayana swamy మరి సిట్ అధికారులు సహకరించాడంటే అందుతున్నటువంటి సమాచారం ప్రకారం నాకైతే ఏమీ తెలియదు, పై వాళ్ళు ఏం చెప్తే నేను అదే చేశాను, అంతా పై వాళ్ళకే తెలుసు అని చెప్పి narayana swamy చెప్పినట్టుగా తెలిసింది. ఎవరా పై వాళ్ళు అనే దానికి మాత్రం సమాధానం లేదు. మెజారిటీ ప్రశ్నలకు నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, ఇలాంటి సమాధానాలే narayana swamy నుంచి వచ్చినట్టు తెలిసింది. పైగా నేను డయాలసిస్ చేసుకున్నాను, అనారోగ్యంతో ఉన్నాను, నన్ను ఇబ్బంది పెట్టవద్దని పదే పదే తన అనారోగ్యాన్ని సాకుగా చూపి తప్పించుకునే ప్రయత్నం అయితే చేసినట్టుగా తెలుస్తుంది. కర్మ చూడండి ఎలా కాలిపోయిందో. గతంలో రామోజీరావు గారు నిజంగానే బెడ్ మీద ఉంటే నాడు సిఐడి అధికారులు వెళ్ళి ఆ బెడ్ మీద ఉన్నటువంటి రామోజీరావు గారిని విచారించి దాని ఫోటోలను సాక్షికి లీక్ చేశారు. కాకపోతే నిన్న అలాగ ఫోటోలు ఏం లీక్ చేయలే. కాకపోతే ఈయన ఇప్పుడు అనారోగ్యాన్ని సాకుగా చెప్తున్నాడు. ఆ రోజు రామోజీరావు గారికి ఒక న్యాయమును, నారాయణ స్వామికి ఒక న్యాయం అయితే ఉండదు కదా. కాకపోతే ఇప్పుడు narayana swamy చెప్పిన మాటలను బట్టి ఎవరా పై వ్యక్తి అనే చర్చ అయితే ఆ రాష్ట్రంలో ప్రధానంగా నడుస్తుంది. ముఖ్యంగా అధికారులు కూడా ఎవరా పై వ్యక్తి అనే దాని మీద క్షుణ్ణంగా ఆరాధీసినట్టుగా తెలిసింది. అలాగే ఇప్పటికే లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయ్యి జైల్లో ఉన్నవారు కొన్ని ఆల్రెడీ చెప్పారు. రాజు కేసిరెడ్డి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు, ఆల్రెడీ కొంత సమాచారం ఇచ్చారు. సో దాని ఆధారంగా కూడా narayana swamy పాత్ర మీద, narayana swamy కుటుంబంలోని మరొకరి పాత్ర మీద కూడా లోతుగా అయితే విచారణ చేశారు. బట్ ఎంత లోతుగా విచారణ చేసినా కానీ నాకు తెలియదు, అంతా పైవాళ్ళు చెప్తేనే చేశానని తప్పించుకునే ప్రయత్నం అయితే చేసినట్టుగా ఉంది. పైగా ప్రతి పాలసీ మీద మంత్రిగా narayana swamy సైన్ చేస్తేనే అది అవుతుంది. narayana swamy సైన్ చేయకుండా ఏ ఫైలు కూడా కదలదు. మరి మీరు సైన్ ఎలా చేశారు, చూడకుండా ఎలా చేశారని అడిగిన ప్రశ్నలకు కూడా నాకేం తెలియదు, పైవాళ్ళు చేయమన్నారు, నేను చేశానని చెప్పి ఆ సమాధానం ఇచ్చినట్టు తెలుస్తుంది. సో ఎక్సైజ్ శాఖ మంత్రిగా ప్రతి నెల మీరు 50 లక్షల రూపాయలు మీకు అందేవంట కదా అని ప్రశ్నించినప్పుడు నాకెవరూ కూడా ఒక రూపాయి ఇవ్వలేదు, అదంతా ఉత్తిదేనని చెప్పి narayana swamy చెప్పినట్టుగా మనకైతే సమాచారం అందుతుంది. మొత్తంగా కాకపోతే నిన్న నారాయణ స్వామిని ఒక రకంగా అరెస్ట్ చేస్తారనే ఊపు ఎక్కువగా ఉంది. ఎందుకంటే వీఆర్ఓలను కూడా పిలిచారు. అక్కడ వీఆర్ఓని రమ్మన్నారు అంటే సాధారణంగా అరెస్టు జరుగుతుందనే ఊహాగానాలు రావడం సహజం.
కాకపోతే ఎందుకు విఆర్ఓని రమ్మన్నారు అంటే ఈ మొబైలు, ల్యాప్టాప్ వీటిని సీజ్ చేసి ఆ పంచనామా వారి గవర్నమెంట్ అధికారులుగా, లోకల్ అధికారులుగా వాళ్ళ సమక్షంలో అయితే చేయటం జరిగింది. కానీ వైసీపీ నేతలు ఎవరు కూడా నిన్న నారాయణ స్వామిని కలిసే ప్రయత్నం కానీ లేదా విచారణ అడ్డుకునే ప్రయత్నం కానీ పెద్దగా చేయలే. ఏదో స్థానికంగా narayana swamy అనుచరులు కొంతమంది అక్కడ గుమ్ముగూడారు అనుకోండి, బట్ narayana swamy అరెస్ట్ అవుతాడని తెలిసిన వైసీపీ ఎందుకు లైట్ తీసుకుందనేది ఇక్కడ అర్థం కాని ఆ విషయం. మరొకసారి ఆ విచారణ కూడా రావాలని చెప్పి అయితే చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి వార్త ఒకటి వచ్చింది, ఒకసారి చూద్దాం. అంతా పై వాళ్ళకే తెలుసు, వారి ఆదేశాలు పాటించా అంతే. సిట్ విచారణలో ఎక్సైజ్ శాఖ నాటి మంత్రి narayana swamy వెల్లడి. మద్యం కుంభకోణం కేసులో 6 గంటల పాటు ప్రశ్నించినటువంటి సిట్టు సెల్ ఫోను, ల్యాప్టాప్ అయితే స్వాధీనం. ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఎవరైతే సిట్ అధికారులు ఉన్నారో వారి బాడీ వార్న్ కెమెరాలతో అయితే వెళ్ళడం జరిగింది. ఎందుకంటే ఆడికి వెళ్ళిన తర్వాత narayana swamy నన్ను తిట్టాడు అనొచ్చు, నన్ను కొట్టాడు అనొచ్చు, నాతో అపసభ్యంగా మాట్లాడాడు అనొచ్చు. కాబట్టి వాళ్ళంతా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పకడ్బందీగా వెళ్ళడం జరిగింది. ఒక ఐఏఎస్ అధికారితో పాటు నలుగురు డిఎస్పీ స్థాయి అధికారులు అయితే నిన్న విచారణలో అయితే పాల్గొన్నట్టుగా అయితే తెలిసింది. ఆ సమయంలో లాయర్ను కూడా వచ్చి హల్చల్ చేస్తే లాయర్ను కూడా పైకి రానివ్వాల. వాస్తవానికి మీరు నోటీసులు ఇవ్వకుండా ఎలా వచ్చారు, ఆ ప్రశ్నలు నారాయణ స్వామిని అడిగే ప్రశ్నలు ఏంటో ముందు నాకు ఇవ్వండి అని చెప్పి లాయర్ వచ్చి హల్చల్ చేసే ప్రయత్నం చేసినా సిట్ అధికారులు సగ్గా కూల్గా మీకు ప్రశ్నలు ఇవ్వాల్సిన అవసరం మీకు లేదు, ఎక్కడా లాయర్కి ప్రశ్నలు చిట్టా ఇమ్మని ఎక్కడా లేదు. రెండోది, మేము 2 సార్లు నోటీసులు ఇచ్చిన narayana swamy రాలేదు కాబట్టి మేము వచ్చాము, అవసరమైతే సిట్ కార్యాలయానికి కూడా తీసుకెళ్తాము, మీరు మధ్యలో ఇన్వాల్వ్ అవ్వద్దని సగ్గాళ్ళు స్మూర్తిగా చెప్తే పాపం లాయర్ కూడా కొద్దిగా సైడ్ అయిపోయినట్టుగా తెలిసింది. సో ఇక్కడ దీనికి సంబంధించి వార్త చూస్తే, అన్ని పై వాళ్ళకే తెలుసు, నాకేం తెలియదు, వారి ఆదేశాలు పాటించా. ఇది వైసీపీ హయాంలో ఎక్సైజ్ శాఖ మంత్రిగా పనిచేసిన narayana swamy సిట్ అధికారులకు ఇచ్చిన వాంగ్మూలం. మద్యం విధాన రూపకల్పన, ఆర్డర్లు, అలాగే ఆర్డర్లు జారీ, ఆటోమేటెడ్ నుంచి మాన్యువల్లోకి మార్చడం సహా ఇతర కీలక నిర్ణయాల గురించి తనకేమీ తెలియదని అప్పట్లో ఉన్నత స్థానాల్లో కొనసాగిన వారికే తెలుసని వెల్లడించారు. మద్యం కుంభకోణం జరిగిన 5 ఏళ్ల పాటు కూడా ఈయనే మంత్రిగా ఉన్నాడు. విచిత్రం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి హయాంలో మంత్రులు మధ్యలో మారారు. ఏదో ఒక ఆర్థిక మంత్రి ఈయన, ఏదో ముగ్గురు నలుగురు మినహాయించి మిగిలిన వాళ్ళందరూ శాఖలు మారారు. అవసరమైతే మినిస్టర్లు కూడా చాలామందికి మారినాయి. బట్ 5 ఏళ్ల పాటు ఎక్సైజ్ శాఖ మినిస్టర్గా ఈయన ఉన్నాడు. ఎక్సైజ్ శాఖ కమిషనర్గానేమో వాసుదేవరెడ్డి 5 ఏళ్ల పాటు కొనసాగారు. పాపం వీళ్ళిద్దరిని మాత్రం మార్చలా, ఎక్సైజ్ శాఖలో మంత్రిని మార్చలా, అక్కడ అధికారిని మార్చలా. ఎందుకంటే వీళ్ళుంటే సగ సాఫీగా జరిగిపోతుంది, మధ్యలో ఎందుకు మార్చడం? కాబట్టి జగన్మోహన్ రెడ్డి మార్చలేదు. సో 5 ఏళ్ల పాటు ఈయన మంత్రిగా వ్యవహరించారు. శుక్రవారం నాడు తిరుపతి జిల్లా పుత్తూరులోని ఆయన నివాసానికే, వాస్తవానికి సిట్ అధికారులు రమ్మని నోటీస్ ఇస్తే నాకు హెల్త్ బాగాలేదు, నేను రాలేనని సమాధానం చెప్తే సిట్ అధికారులు సరే మీరు రాలేకపోతే మేమే వస్తామని చెప్పి అధికారులే ఆయన దగ్గరికి వెళ్ళారు. సో మొత్తం ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు దాదాపుగా 100 ప్రశ్నలు అయితే అడిగినట్టుగా తెలుస్తుంది. ఆయన ల్యాప్టాప్, సెల్ ఫోను కూడా స్వాధీనం చేసుకుని ఫోరెన్సిక్ నిపుణులు అయితే తీసుకెళ్లారు. వాటి సమాచారాన్ని అయితే వెలికి తీసే ప్రయత్నం అయితే చేస్తున్నట్టుగా తెలిసింది. ఈ వారంలో మరొకసారి సిట్ కార్యాలయానికి narayana swamy రావాలని చెప్పి అధికారులు చెప్పినట్టుగా తెలుస్తుంది. బహుశా సిట్ కార్యాలయానికి వెళ్ళిన తర్వాత narayana swamy ని అదుపులోకి తీసుకోవచ్చు అనే ఊహాగానాలు అయితే కూడా ఉన్నాయి. దీనికి సంబంధించి సిట్ ఏం అడిగింది, ఆయన ఏం చెప్పాడు అనే దానికి సంబంధించి కొన్ని ఊహాగానాలు ఉన్నాయి, ఒకసారి చూద్దాం. సో అడిగిన అన్ని ప్రశ్నలకు కూడా పై వాళ్లే నిర్ణయాలు తీసుకున్నారని పదే పదే జవాబు చెప్పారు. లిక్కర్ స్కామ్లో కీలక సూత్రధారి రాజకేశిరెడ్డి మరియు ఇతర నిందితులు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా కూడా కొన్ని ప్రశ్నలు స్పందిస్తే దానికి ఆయన ఎటువంటి సమాధానం కూడా ఇవ్వలేదు. వాస్తవానికి గత నెలలోనే నోటీస్ ఇచ్చి విచారణకు రమ్మంటే ఇప్పటి వరకు కూడా విచారణకైతే రాకుండా తప్పించుకున్నాడు. సో కేసు వేగం అవుతుంది కాబట్టి స్వయంగా అధికారులు అక్కడికి వెళ్ళడం జరిగింది. సో ల్యాప్టాప్, మొబైల్ని అయితే సీజ్ చేశారు. narayana swamy మాత్రం బయటకు వచ్చి నేను సిట్ అధికారులకు మొత్తం సహకరించా, వాళ్ళు అడిగిన ప్రతి ప్రశ్నకు నేను సమాధానం చెప్పా, అవసరమైతే మళ్ళీ విచారణకే సహకరిస్తా అని చెప్పి కబుర్లు చెప్తున్నాడు. కానీ వాస్తవానికి ఆయన చెప్పిన సమాధానం ఒకటే, నాకేం తెలీదు, పైనోళ్ళు చేయమన్నారు నేను చేశా, వాళ్ళు సంతకం పెట్టమన్నారు నేను పెట్టా, వాళ్ళు ఎలా నడుచుకోమంటే నేను అలా నడుచుకున్నా. కానీ ఆ పై వాళ్ళు ఎవరు అనేదానికి సమాధానం లేదు. పై వాళ్ళు అంటే ఈయనకంటే పైన అధికారులా, ఈయన అధికారులు ఈయనకంటే పై వాళ్ళు కారు. మరి ఎవరున్నారు పైన? మిథున్ రెడ్డి ఉన్నాడా, రాజకేశ్ రెడ్డి ఉన్నాడా, లేదా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఉన్నాడా, లేదా అంతకంటే పైన ఎవరైనా ఉన్నారా? సో ఆ పైన వాళ్ళు ఎవరు అనేదానికి ఇప్పటి వరకు కూడా సమాధానం అయితే లేదు. సో పుత్తూరు పట్టణం ఎస్బీఐ కాలనీలో నివసిస్తున్న narayana swamy ని ప్రశ్నించేందుకు పక్కా ప్రణాళికతో అయితే వెళ్లారు. ముందుగానే జిల్లా ఎస్పీకి సమాచారం ఇచ్చి బందోబస్తు ఏర్పాటు చేసుకున్నారు. సిట్ బృందంలో ఒక సీనియర్ ఐపీఎస్తో పాటు నలుగురు డిఎస్పీ స్థాయి అధికారులు ఉదయం 11 గంటలకు బాడీ ఓర్న్ కెమెరాలతో narayana swamy ఇంట్లోకి అయితే ప్రవేశించారు. 3 అంతస్తుల భవనంలో 2వ అంతస్తులో ఆయన కార్యాలయం ఉంది. ఆ కార్యాలయంలోనే ఆ విచారణ మొత్తం కూడా చేసినట్టుగా తెలుస్తుంది. ఈ సమయంలోనే ఇందాక నేను చెప్పినట్టుగా ఆ narayana swamy లాయర్ ఒకళ్ళైతే హల్చల్ చేశారు. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏంటంటే narayana swamy విచారణ జరుగుతున్నంతసేపు వైసీపీ నాయకులు ఎవరూ పెద్ద స్పందించలే. సాధారణంగా ఒక మంత్రి స్థాయి, గతంలో మంత్రి స్థాయి చేసిన వ్యక్తి మీద పోలీసులు అరెస్ట్ చేస్తున్నారనో విచారణ చేస్తున్నారనో తెలిస్తే పెద్ద ఎత్తున నాయకులు గుమ్ముకూడతారు. జగన్మోహన్ రెడ్డి వెంటనే స్పందించి ప్రెస్ మీట్లు పెట్టేవాడు. బట్ అలాంటివేవి కూడా నిన్న narayana swamy విషయంలో జరగల. ఎందుకు ఏంటి అనేది ఇప్పటి వరకు ఎవరికి అంతు చిక్కని విషయం. అంటే narayana swamy ని వైసీపీ దూరం పెడుతుందా? దూరం పెట్టినా ఆయన రేపొద్దు నోరు విప్పితే ఎవరికి నష్టం? వాస్తవానికి మంత్రిగా narayana swamy ప్రతి ఫైల్ మీద సంతకం చేశాడు. సంతకం చేసేటప్పుడు ఆ ఫైల్ ఏంటనేది అధికారులు ఖచ్చితంగా చెప్తారు, చెప్పకుండా ఏముండరు. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్డర్లు ఉంది, ఆర్డర్లు అనేది ఆటోమేటిక్గా సిస్టమ్ వైజ్ జనరేట్ అయిపోవాలి. అంటే ప్రయారిటీ ఆర్డర్లో ఎవరికి ఎన్ని ఆర్డర్లు రావాలనేది ఆటోమేటిక్గా జనరేట్ అయిపోవాలి. కానీ ఆ ఆటోమేటిక్ విధానాన్ని తీసేసి మాన్యువల్ విధానం తెచ్చారు. అంటే ఏ అనే కంపెనీకి ఇన్ని, బి అనే కంపెనీకి ఇన్ని, సి అనే కంపెనీకి ఇన్ని అని వీళ్ళే డిసైడ్ చేస్తారు.
దాంతోపాటు డిజిటల్ పేమెంట్లు మొత్తం తీసేసి క్యాష్ రూపంలో తీసుకున్నారు. దీంతోపాటు ఆ ఆర్డర్లు ఏదైతే మనం ఆహ్వానించి బిడ్డింగ్ వేసి తీసుకుంటామో అందులో కూడా అవకతవకలు జరిగాయి. అందుకే కదా పెద్ద కంపెనీలు రాలేదు, లంచం ఇచ్చిన కంపెనీలు వచ్చాయి, లంచం ఇచ్చే కంపెనీలే అమ్ముడయ్యాయి. సో ఇలా మొత్తం ప్రతి వ్యవహారం కూడా నారాయణ స్వామికి తెలుసు, ఖచ్చితంగా తెలియకుండా జరిగింది కాదు. కాకపోతే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు కాబట్టి మనకేమి ఇబ్బంది ఉండదు కాబట్టి బహుశా మన జోలికి ఎవరు రాడు అనుకున్నాడో, లేదా ఏదన్నా వస్తే మొత్తం జగన్మోహన్ రెడ్డి చూసుకుంటాడు అనుకున్నాడో తెలియదు. కానీ మొత్తంగా జగన్మోహన్ రెడ్డిని నమ్మినందుకు మాత్రం ఈరోజు narayana swamy అయితే చిక్కులో పడ్డాడు. ఖచ్చితంగా సిట్ అధికారులు ఈ వారంలో తమ కార్యాలయానికి విచారణకు రావాలని చెప్పి ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. సో ఖచ్చితంగా ఈసారి సిట్ విచారణకు వచ్చినప్పుడు నారాయణ స్వామిని అయితే అధికారులు అదుపులోకి తీసుకునే అవకాశం ఉంది. ఎందుకంటే అత్యంత కీలకమైనటువంటి వ్యక్తుల్లో మంత్రిగా ఈయన పాత్ర కూడా ఉంది. ఈయనకు తెలియకుండా జరిగింది, నాకు తెలియదు, పై వాళ్ళు చెప్తే చేశాను అన్నా కానీ అది చెల్లదు. వాస్తవానికి నిన్న జరిగినటువంటి విచారణ మొత్తం కూడా వీడియో రికార్డింగ్ తీశారు, మొత్తం కూడా రికార్డ్ చేశారు. రేపొద్దున అవసరమైతే కోర్టు ముందు కూడా ప్రవేశపెడతారు. రేపు కోర్టు అయినా అడుగుద్దా పై వాళ్ళు ఎవరు చెప్తే మీరు చేశారు, ఒక మంత్రిగా ఉండి నాకేం తెలియదండి వాళ్ళు పెట్టమంటే పెట్టానంటే కుదురుద్దా? ఒక మంత్రిగా ఉండి నాకేం తెలియదు అది ఫైల్ తెచ్చారు నేను సంతకం పెట్టానంటే చెల్లుద్దా? సో చెల్లదు, కోర్టులు కూడా యాక్సెప్ట్ చేయవు దాన్ని. కాబట్టి ఖచ్చితంగా narayana swamy మెడకైతే ఉచ్చు బలంగా బిగుసుకోబోతుంది. మరి సిట్ అధికారులు మరి ఏ విధంగా ప్రశ్నిస్తారో చూడాలి. ఈ వారం రోజుల్లో అతని ల్యాప్టాప్, మొబైల్ నుంచి కొంత డేటా రికవరీ చేసే అవకాశం ఉంది. గతంలో డేటా రికవరీ చేస్తేనే పాపం నోట్ల కట్టలకు సంబంధించిన వీడియోలు బయటపడ్డాయి, నోట్ల డెన్నలు ఎక్కడ ఉన్నాయి అనేది బయటపడ్డాయి. మరి ఇప్పుడు narayana swamy ఫోన్ నుంచి కూడా డేటా రికవరీ చేస్తే అందులో ఏం బయటపడతాయనేది చూడాలి. ఏది ఏమైనా మొత్తంగా లిక్కర్ స్కామ్ విషయంలో narayana swamy మెడకు బలంగా ఉచ్చు బిగిసింది అనేది మాత్రం వాస్తవం.